ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 29వ తేదీ నుండి జనవరి 4వ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం రాహువు 8వ ఇంట్లో ఉండడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బాగుందని చెప్పలేము. ఎందుకంటే మీరు డబ్బుకు సంబంధించిన అనేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వారం విద్యార్థులు కొత్త స్టార్టప్ ని ప్రారంభించవచ్చు. మీకు పెద్ద కంపెనీ నుండి ఉద్యోగం కోసం కాల్ వచ్చే అవకాశం ఉంది. శాశ్వత ఆస్తులు పెరుగుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగరీత్యా ప్రయాణం చేయాల్సి వస్తుంది. మీరు భాగస్వామ్య వ్యాపారంలో లాభాన్ని పొందుతారు. మీరు మీ ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. మీరు భూమి మరియు ఆస్తి నుండి ఆర్థికంగా లాభపడతారు. యువత తమ సామర్థ్యాన్ని ప్రదర్శించే అవకాశాలు లభిస్తాయి. వైద్య వృత్తితో సంబంధం ఉన్న వ్యక్తుల ఆదాయం పెరుగుతుంది. ఇంటర్వ్యూలు మరియు సమావేశాల్లో మీ గౌరవం పెరుగుతుంది. మీరు ఇంట్లో పునర్నిర్మాణం వంటి కొన్ని మార్పుల్ని తీసుకురావడానికి ప్రయత్నించవచ్చు. అయితే ఈ వారం ప్రారంభంలో మీరు కొన్ని కారణాల వల్ల కొంచెం ఆందోళన చెందుతారు. శరీరంలో కొంత బద్ధకం ఉంటుంది. తప్పుడు మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని ప్రయత్నించవద్దు. మీరు ఏదైనా వ్యాధికి చికిత్స పొందుతున్నట్లయితే సకాలంలో మందులు తీసుకోండి. ఏ పనిని వాయిదా వేయడానికి ప్రయత్నించవద్దు, లేకపోతే నష్టం జరగవచ్చు. ఇంట్లో క్రమశిక్షణ పాటించండి. వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. మీ ప్రియమైన వ్యక్తి పట్ల అపనమ్మకం వద్దు. అలాగే వారంలో చివరి 2 రోజులు ఆరోగ్యపరంగా బలహీనంగా ఉండవచ్చు. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.